నమస్కారం. ఈరోజు US 704 variety meeting conduct చేయడం జరిగింది. విలేజ్ వచ్చేసి రామచంద్రాపురం. చూడండి ఎలా ఉందో. మన యుఎస్ అగ్రి సీడ్స్ వారి US 704 variety చూడండి. చెట్టుకు మొత్తం ట్యాగ్స్ వేయడం జరిగింది. కాయలకు, ఒక్కొక్క కాయకు. దాదాపుగా చెట్టుకు మొత్తం కాయలే అవుపిస్తున్నాయి, కానీ ఆకు తక్కువ, గూడ ఎక్కువగా ఉంది. కనీసం చెట్టుకు 95 కాయ ఉంది. రైతు సోదరులందరూ ఈ సీడ్ పెట్టుకోవచ్చండి. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఏ నేలకైనా సూట్ అవుతుంది.